ఎగువ palnadu ప్రాంత ప్రజల చిరకాల వాంఛ వరిక పుడిశెల ప్రాజెక్టు నిర్మాణంను వెంటనే చేపట్టాలని కూటమి ప్రభుత్వంను డిమాండ్ చేశారు. సోమవారం మండల కేంద్రమైన దుర్గి తహసీల్దార్ కార్యాలయం వద్ద వరికపుడిశెల జలసాధన సమితి ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమం జరిగింది. పలు డిమాండ్లతో కూడిన వినతి పత్రంను తహసీల్దార్ కరుణకుమార్కు సమర్పించారు. ఈ సందర్భంగా MCPI state council member Polepalli Abraham Lincoln మాట్లాడారు. 7 దశాబ్దాల నుండి palnadu ప్రాంత ప్రజలు, రైతులు వరికపుడిశెల ప్రాజెక్టు నిర్మాణం చేపడుతున్నామని ప్రభుత్వాలపై పోరాటం చేస్తున్నారన్నారు. సోమవారం ఎంపీపీ ఏచూరి సునీత సాయి శంకర్ చేతుల మీదుగా ప్రారంభించారు. అదేవిధంగా గ్రామంలో శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంను నిర్మించుటకు గ్రామ పెద్దలు ఏర్పాట్లు ముమ్మరంగా చేస్తున్నారు. macherla ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి దృష్టికి తీసుకెళ్లి ఆలయ అభివృద్ధికి టీటీడీ దేవస్థానం ద్వారా నిధులు మంజూరు చేయించాలని గ్రామ నాయకులు, పెద్దలు కోరారు. ఈ కార్యక్రమంలో MPDO Suguna, RWSE Gopal Singh, EOPRD Raju, సచివాలయం ఉద్యోగులు, గ్రామ పెద్దలు, కూటమి నాయకులు దేశం వెంకట్రెడ్డి, ఆదిరెడ్డి, కోటిరెడ్డి, ఎలమందారెడ్డి, భూసాని పెద్దమల్లయ్య, నాగరాజు, బిట్టు అనంతరామయ్య, గోకాని వెంకట గురవయ్య, దేశం శ్రీనివాసరెడ్డి, వెంకట్రామిరెడ్డి, బూసిరెడ్డి రామిరెడ్డి, బూసిరెడ్డి మర్రెడ్డి బ్రహ్మానందరెడ్డి, చిదేళ్ల బ్రహ్మచారి తదితరులు పాల్గొన్నారు.
జై వరకపుడిశెల, జై వరకపుడిశెల, సాధిద్దాం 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 సాధిద్దాం.
పోలేపల్లి అబ్రహాం లింకన్ గారు ఎంసిపిఐ స్టేట్ కమిటీ మెంబర్, అదేవిధంగా పులి పున్నారెడ్డి గారు, చిట్టిప్రోలు అమరేశ్వరరావు గారు, కాళ్ళ శివయ్య గారు, భక్తుల బాలవీరయ్య గారు, సో వీళ్ళంతా కూడా సిపిఐ పార్టీ నుంచి వచ్చినటువంటి నాయకులు. అదేవిధంగా వేముల కరటారావు గారు, చల్లా మణికుమార్ గారు, వి గణేష్ గారు, వి శాంతి ప్రసాద్ గారు. సో ఈ విధంగా ఈ కార్యక్రమానికి హాజరైన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. ఎందుకంటే ఈ ప్రాజెక్టు మంది కాదులే, మనకు సంబంధం లేదనే విధంగా ఎవరికి వాళ్ళు ఉంటున్నటువంటి పరిస్థితుల్లో సో ఇది మన ప్రాజెక్టు, దీన్ని మనం సాధించుకోవాలి అనే విధంగా సో స్వచ్ఛందంగా వీళ్ళందరూ వచ్చి మనకి మద్దతుగా వచ్చి రావడం అంటే చాలా సంతోషంగా ఉంది. సో ఇక మొన్న అక్టోబర్ 31వ తారీఖున కూటమి ప్రభుత్వం నుంచి జియో నెంబర్ 583 అనేది రిలీజ్ చేయడం జరిగింది. ఆ జియోలో మనం చూసినట్లయితే వరకపుడిశెల ప్రాజెక్టుకి గతంలో మొత్తం 1,29,500 ఎకరాలు ఉంటే ఈ జియో కింద మనకి
మరి నేటి ప్రభుత్వం కూడా అదే దారిన పోవాలని చూస్తే మిమ్మల్ని కూడా ఇంటికి పంపిస్తాం. ప్రజలు ఏమి తిక్కవాళ్ళు కాదు, వాళ్ళు తెలియని వాళ్ళు కాదు. వాళ్ళ ఆలోచనలన్నీ కూడా వాళ్ళ యొక్క వాళ్ళ రాజకీయాల కోసమో వాళ్ళ స్వార్థ ప్రయోజనాల కోసమో మాట్లాడటంలే. ఇక్కడ ఈ ప్రాంత ప్రజల యొక్క ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని పనిచేయాల్సినటువంటి పరిస్థితి ఈ యొక్క ప్రభుత్వాలను హెచ్చరిక చేస్తూ ఉన్నాం. ఏదేమైనా ఎప్పటి నుండో ఉన్నటువంటి ఈ వరికపుడిశెల ప్రాజెక్టు విషయాన్ని రేపు రాబోయే అసెంబ్లీలో మీరు దాని నిర్మాణానికి బడ్జెట్లు కనుక కేటాయించకపోతే రాబోయే పరిణామాలకి మీరే జవాబుదారీ అవుతారని చెప్పి తెలియజేస్తూ మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి వరికపుడిశెల సాధన సమితి వారికి నా యొక్క విప్లవవందనాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.
ఇది ఓన్లీ ప్రకటన ఏమో, ఇది వత్త మోసమేమో అనే ఒక అభిప్రాయం మాలాంటి వారిలో ఉంది. కాబట్టి ప్రభుత్వానికి ఈ సందర్భంగా డిమాండ్ చేసేది ఏమిటంటే, మీరు తొందరగా ఒక భౌతిక రూపాన్ని ఇచ్చి కాలువకు సంబంధించిన ఏమైనా సరే మీరు పునాదులు తీయడం కోసం కానివ్వండి, లేకపోతే చెరువుకు సంబంధించిన పునాదులు తీయడం కోసం మీరు ఒక పని మొదలు పెడితే అప్పుడు ఈ ప్రాంత ప్రజలు మిమ్మల్ని నమ్ముతారని ఈ సందర్భంగా తెలియజేస్తూ మీ ఈ ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తున్నాం, మీరు భౌతికంగా మా ప్రాజెక్టు ముందుకు తీసుకెళ్ళండి. ఈ మీ ప్రభుత్వం అయిపోయేలోపు మా 4 మండలాల ప్రాంత ప్రజలందరికీ నీళ్ళు ఇవ్వాలని వరికపుడిశెల జలసాధన తరఫున డిమాండ్ చేస్తున్నాం.
2024లో మొన్న మన జగన్మోహన్ రెడ్డి గారు కూడా macherla లో స్టేజీ మీద శంకుస్థాపన చేసి ఉన్నారు. కానీ ఇంతవరకు శంకుస్థాపనలే చేసి ఉన్నారు కాబట్టి ఇంతవరకు ముందుకు కదలలేదు. కానీ ఈ కూటమి ప్రభుత్వంలో వాళ్ళు కొంచెం మరి వరకపుడిశెలకి అడవి ప్రాంతానికి మరి మొన్న 14,81,00,000 రూపాయలు కట్టడం జరిగింది. కాబట్టి వరకపుడిశెల కొంచెం ముందు వస్తుంది అనే రైతులకు కొంచెం నమ్మకం ఉంది. కానీ ఆ నమ్మకాన్ని కూడా ముమ్ము చేయకుండా రేపు వచ్చే బడ్జెట్ సమావేశంలో వరకపుడిశెలకి 500 కోట్ల రూపాయలు కేటాయించి వరకపుడిశెలని వెంటనే ప్రారంభించవలసిందిగా మరి chandrababu నాయుడు గారికి మరి మేము శిరసు వంచి నమస్కారాలు తెలుపుకుంటూ, మరి అలాగే మరి pownkalyan గారికి కూడా మరి మా
ఏడు కొండలుగా నాకు ఆసక్తి.